ఏంటిది?
ఇదా the great Indrajala club. ఇందులో మెంబర్షిప్ దొరకాలంటే ప్రైమ్ మినిస్టర్ లెవెల్ నుంచి రికమెండేషన్ కావాలి. You know.
దయ్యం!
హే, ఇది దెయ్యం కాదు, ఈ క్లబ్ ఓనర్.
ఓనరా?
ఓనర్ చనిపోతే వాళ్ళ కొడుకు సెంటిమెంట్ తో ఆయన అస్థిపంజరాన్ని ఇక్కడ పెట్టుకున్నాడు. ఈ క్లబ్ కి వచ్చే వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని ఈయన దీవిస్తూ ఉంటాడు.
మేరే అంగనే మే బల్లే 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 బల్లే.
ఏంట్రా గంగని యూత్ క్లబ్ కి తీసుకొస్తాను, ఎక్కడ తీసుకొచ్చావు?
నేను కాదు, చింటూ తీసుకొచ్చాడు. దోన అందరు గయే.
అందరు కాదురా, ఇదంతా గందరగోళం క్లబ్ రా. సిగరెట్ కే చిరిగిపోయింది, లోపల ఏమైనా జరిగిందంటే పగిలిపోతుంది. రా తీసుకుందాం.
చలో చలో. అరే బల్లే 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 బల్లే.
ఎక్కడ ఉందో చూడు ముందు.
బల్లే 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 బల్లే.
హాయ్ బాలక్.
హాయ్ పాలక్.
జిగి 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 జిగి. Okay bye. Come on yo.
Hi, come on darling.
ఈ జిగిజిగిలేంట్రా?
ये उसका बीबी है, वो इसका बीबी है, सब एडवांस है।
తాజ్ మహల్, ఆ తాజ్ మహల్ చాలా బాగుంది, నాకు అది కొనిపెట్టవా?
ఇది కొనేది కాదు, ఇప్పుడు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతుంది.
ఏంటిది?
ఈ వింగ్ లో డాన్స్ చేసే జంటల్లో ఎవరు బెస్ట్ కపుల్ లో ఈ కంప్యూటర్ లైట్ సెలెక్ట్ చేస్తాయి వాళ్ళకి ఆ గోల్డెన్ తాజ్ మహల్ గిఫ్ట్ గా ఇస్తారు.
అయితే మనం కూడా నిలబడదామా? అయినా సరే నిలబడదాం.
చాలా టైం పడుతుంది.
మనం తాజ్ మహల్ గెలుచుకోవాల్సిందే.
Okay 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 okay, we'll participate, we'll dance and we'll be the best couple. Okay, come on dance.
ఆ బల్లే బల్లే బల్లే.
तुम कौन सा सोप यूज करता है?
Love boy.
Dirty soap, soap change करो। Smell boy.
Smell आ रहा है। अయ్యో. Hi, Sexy. Can I join you?
Much
Come, come.
ఏయ్, గంట నుంచి నీ కోసం ఎదుగుతున్నాను.
ఏయ్ సాగర్.
ఆ సాగర్నే. చింటూ ఏడి?
చింటూ ఏడి?
నీతోనే ఉండాలిగా.
నాతోనే ఉండాలి. ఏడి?
సరేరా.
సాగర్, అటు చూడు.
తాజ్ మహలా బాగుంది.
ఆ తాజ్ మహల్ నాకు ఇస్తున్నారు.
సరే తీసుకుంటారు కదా.
మనకి మనకి పక్కన ఫ్రెండ్ లేకపోతే ఇవ్వరంట, అందుకని నువ్వు ఉండు.
మనకేమిటో తప్పది. అయ్య బాబా, అసలు నా ఫ్రెండ్నే.
నువ్వు నా ఫ్రెండ్ బా కాదా? నన్ను మా ఊరు నుంచి తీసుకొచ్చావా లేదా?
తీసుకొచ్చాను.
అయితే ఉండు, లేకపోతే నేను ఊరెళ్ళిపోతాను.
ఆయన అసలు అయితే ఉంటాను. కానీ
ఆ తాజ్ మహల్ ఊరికి ఇస్తారా ఏంటి?
తాజ్ మహల్ ఊరిని ఎందుకు వస్తుంది? నా చావుకు వస్తుంది. షాజహాన్, చావు నా చావుకు వచ్చిందిరా రే.
లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇంకొద్ది సేపట్లో కంప్యూటర్ లైట్స్ గోల్డెన్ కపుల్ ని సెలెక్ట్ చేయబోతున్నాయి. లైట్స్ ఆఫ్ చేస్తున్నాం. Be ready.
ఆర్పేయండి, మేము రెడీ.
ఆరిపోయండి, లేకపోతే నేను ఆరిపోయేలా ఉన్నాను.
The couple spotted by the lights is the golden couple. Let's see who's going to be the winner. 1, 2, 3. Congratulations to the golden couple. Indrajala Club's prestigious presentation. Golden Taj Mahal goes to the golden couple. Give them a big hand.
ऊपर नानक है, नीचे कंप्यूटर है, ये है सच्ची जनता।
చాలా బాగుంది. తాజ్ మహల్ అంటే నాకు చాలా ఇష్టం.
అందుకే నీకు వచ్చింది, తీసుకో.
నువ్వు రాబట్టే వచ్చిందిలే.
Yahoo! Yes, sweetie. Come on, darling.
मेरे बीवी की छोड़ो यार।
You come
मेरे बीवी की छोड़ो यार। अरे she is my wife. बीवी की छोड़ो। अरे छोड़ो। She is my wife.
What do you want? I'll buy this club. You know what do you want? Leave me.
Chintu, చింటూ ఊరుకో చింటూ.
ఈ క్లబ్ నే కొంటాను రా. Come in my way.
చింటూ, ఏయ్, నువ్వు రా.
Hey, baby.
పిల్లని ఎలాంటి చోట్ల కంటే తీసుకొచ్చేది? వెళ్ళు, ఇంటికి వెళ్ళు, అందరూ వెళ్ళండి, వెళ్ళిపోండి.
Hey, ladki, I'll pay you money. Money, I'll pay you money. 1 lakh, 1 lakh.
वो लड्डू नहीं है, लड़की है।
दादा, दादा, मुझे वो लड़की
ऊपर नानक है, शैतान है। आओ मेरे साथ, आओ रे, आओ रे।
ए, मुझे क्यों ले जा रहे? घर नहीं
వీడికి సీటు కాదు, డిక్కీ ఏ కరెక్ట్. హే డిక్కీ, ఓహో అందరు జాओ.
मुझे वो बेबी चाहिए।
జావ్ రే, కాళ్ళు ఫ్రంట్ సీట్ లో పెట్టారు. ఆ లోపలికి. ఆహా.
వాడేం కాదు, the great అమెరికాలో చదివచ్చిన వాడు. వాడు విస్కీ తాగడం తప్ప. అసలు ఎక్కడున్నారమ్మా మీరు?
నేల మీదరా.
సొసైటీ ఎంత అడ్వాన్స్ గా మూవ్ అవుతోంది, మనుషులు ఎంత స్పీడ్ గా మూవ్ అవుతున్నారు అర్థం చేసుకోండి.
ఇదిగో చూడు గంగా, నీలాగా మొగుడి మీద కోపం వస్తే మెళ్ళో మంగళసూత్రం తీసి కొక్కానికి తగిలించదు. ఏ ఇంకా కోపం వస్తే మొగుడే కొక్కానికి తగిలిస్తావు. అది అలా చేయదు. అది పల్లెటూరు పిల్లే. ఎంచక్కా ముఖానికి పసుపు రాసుకుని లక్షణంగా బొట్టు పెట్టుకుని ఒక భర్తనే పెళ్ళాడి వాడితోనే ఉండి వాడితోనే చావాలనుకుంటే చాదస్తురాలే. దానికి నీ స్పీడు రాదు, నీ అడ్వాన్సు రాదు.
మంగళసూత్రం కొక్కానికి తగిలించిన మాట నిజమే. నన్నెప్పుడు కొక్కానికి తగిలించింది ఏమే?
ఓరి పెంకు, సిగ్గు లేకుండా దాన్ని అడుగుతున్నావుట్రా ఏమే అని? పెళ్ళాన్ని కుచ్చెళ్ళు దోపెయ్యదవా. చిచ్చి. అవును, ఈ చింటుగాడెక్కడా?
బేవర్స్ని వెధవని గంగ ఇప్పుడు అలాగే అనుకుంటుంది. That's my bad luck. Soft drink లో విస్కీ కల్పిస్తే నన్నేం చేయమంటావు చెప్పు, నాకెలా తెలుస్తుంది? అసలు ఆ సర్కిల్లో ఎవరికి నేను గంగను పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదురా. ఎందుకంటే తను పల్లెటూరు పిల్ల కాబట్టి. You got it? వాళ్ళందరూ కలిసి అల్లరి చేసి ఈ పెళ్లి చెడగొట్టడానికి నన్ను చీట్ చేస్తున్నారా.
ఇదేదో నన్ను సమర్థించుకోవడం కోసం చెప్పడం లేదురా, నీకు నిజం తెలియాలి కాబట్టి చెప్తున్నాను. అమెరికా నుంచి వచ్చిన వాడు తాగడంటే ఎవరైనా నమ్ముతారా? ఇంకా గంగ నన్ను నమ్మదు. ఎలాగైనా సరే నన్ను అమెరికా పంపించారా? నేను ఇక్కడ ఉండలేను, అమెరికా వెళ్ళిపోతాను. ప్లీజ్ దయచేసి పెద్దవాడితో మాట్లాడి నన్ను అమెరికా పంపించారా? నేను అక్కడ ఉండిపోతాను, మళ్ళీ రాను, నేను అక్కడ చచ్చిపోతాను రా. Please please please.
ray ఏంట్రా చిన్నపిల్లడికి మళ్ళీ ఏడవకు.
నాయనా చింటూ, ఏమిట్రా ఇది? ఎందుకు కన్నీళ్ళు? మగపిల్లాడు ఏడవకూడదు. చూడు, చిన్నప్పటి నుంచి నిన్ను నా గుండెల మీద వేసుకుని పెంచానురా. మీ అమ్మా నాన్న నిన్ను అమెరికా పంపించకుండా నా దగ్గరే ఉంచినట్లయితే ఈ రోజు నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
నానమ్మ, నాకు గంగ అంటే చాలా ఇష్టం నానమ్మ.
నాకు తెలుసురా, గంగ కూడా నిన్ను అర్థం చేసుకుంటుందిరా. ఒరే ఎయిర్పోర్ట్, ఇప్పుడు జరిగిన దాంట్లో వీడి తప్పేం లేదు కదా?
పెద్దోడా, అస్సలు లేదు,
ఇదే మాట తక్షణం నువ్వు వెళ్ళి గంగతో చెప్పు. నువ్వు చెప్తేనే అది నమ్ముతుంది, దాని మనసు కుదుట పడుతుంది.
ఎరగొట్టేస్తాను.
విరగొట్టడం కాదురా, ఇందులో మన వాడి తప్పేమీ లేదని గట్టిగా చెప్పరా.
చెప్పే ఎరగొడతాను పెద్దావిడా.
సరే చూడు నాయనా, ఇంకెప్పుడు తాగుబోతు వాళ్ళతో చేరకు. మా నాన్న కదూ.
వాడు కన్నీళ్ళతో నిజం చెప్పాడు. ఒకటి మాత్రం నిజం గంగా, వాడు ఏదైనా నిర్భయంగా చెప్తాడు, ఎవరికీ భయపడ్డు. వాడు చెప్పిన తర్వాత పెద్దవాడు కూడా నమ్మింది. నేను నిజం నమ్ముతున్నాను. వాడిని చూస్తే అయ్యో పాపం అనిపించింది గంగా.
ఈ 11 బొమ్మలు ఎప్పటి నుంచి ఎండలో ఉన్నాయో పాపం.
గంగా, నిజంగా మీరిద్దరూ కలవకూడదని ఎవరో ఇలా చేసుంటారని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో మాత్రం పెళ్ళయ్యాక కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గంగా, నువ్వంటే వాడికి చాలా ఇష్టం. నువ్వన్నా నీ పద్ధతిలో నాకు చాలా ఇష్టం. మీరిద్దరూ కలిసి ఉండాలని, ఏ అడ్డంకులు రాకూడదని ఇంత దూరం తీసుకొచ్చాను.
గాంధీ గారు వీళ్ళందరినీ ఎంత దూరం నుంచి తీసుకొస్తున్నారు?
ఎందుకు గంగా, నేను ఒకటి అడిగితే నువ్వు ఒకటి చెప్తావు? నమ్మితే నమ్మానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు. అంతేగాని మాట మాత్రం మార్చుకో. ఇది జీవిత సమస్య. ఇంకెప్పుడు వాడి నుంచి ఇలాంటి గొడవ జరగదు. నా మాట నమ్ము, నమ్ము గంగా.
సాగర్, నేను పల్లెటూరు దాన్ని, ఒక గొప్పింటి కోడలుగా ఈ ఊరొచ్చాను. ఏం జరిగినా ఏ నిష్ఠూరమైనా నా మీదే పడుతుంది. దానికి నేనేం భయపడటం లేదు. మనిషి పుట్టగానే తల్లిదండ్రుల్ని నమ్ముతాడు. తన మీద నమ్మకం లేనప్పుడు దేవుణ్ణి నమ్ముతాడు. కానీ నేను దేవుణ్ణి నమ్మను. ఈ విషయంలో నిన్నే నమ్ముతున్నాను. నా జీవితంలో ఏది జరిగినా దానికి నువ్వు బాధ్యత తీసుకుంటానంటే నువ్వేం చెప్పినా నేను నమ్ముతాను.
హలో, కింద ఎవరున్నారు?
బాబు, ఇంట్లో ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను.
కింద ఫ్రిడ్జ్ లో ఐస్ ఉంటుంది తెలుసా?
కూలిగడ్లా?
గడ్లో రాళ్ళు. I want ice, కొంచెం తీసుకొస్తారా?
అలాగే అలాగే.
బాబు, నీళ్లు భలే గట్టిగా తోడుకున్నాయి.
అయితే మీరే పైకి తోడుకురండి.
అయ్య బాబోయ్, ఈ ఢిల్లీగా చూడాలి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. మా ఊరంత ఉంది, అయినా మొగుడు పెళ్ళాలు పడుకోవడానికి ఇంత గది ఎందుకో. పెళ్ళాక మా ఆయనతో చెప్పి నేను కూడా ఇంత గది కట్టించుకుంటాను. హాయ్ పరుపు భలే మెత్తగుంది. Hi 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 hi.
మంచి కరువు కాలంలో తగిలింది నాటుకోడి.
హాయ్ సెంటు డబ్బా భలే వాసన వినపడుతుంది.
Hi aunty.
ఏం లేదు బాబు, బాగుందని.
కమాన్ కొట్టుకో,
ఏమనుకోకు బాబు, కనబడిందని కొట్టుకున్నాను.
నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకో ఆంటీ. పరుపు ఎలా ఉందా ఆంటీ?
బాగుంది, నేను వెళ్తా.
ఆంటీ కిందకేం వెళ్తావు, ఇక్కడే కూర్చుని నా కంపెనీ ఇవ్వచ్చుగా.
లేదు బాబు, నీ కిందకి వెళ్తా.
ఆంటీ ఏంటి వాళ్ళ ఐశ్వర్యరాయల జంజంలాడిపోతున్నావు?
ఇవాళ నా birthday Babu.
Aunty happy birthday to you.
వద్దు బాబు, నేను గుడికి వెళ్ళాలి.
Great. Aunty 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 just wait a minute, this is for you, take it.
బాబు ఏంటిది?
Gift gift తీసుకో తీసుకో ఆంటీ తీసుకో.
ఎందుకు? వద్దొద్దు బాబు, నీకు ఒంట్లో బాగాలేనట్టుంది, నేను వెళ్తానే.
Hey aunty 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 aunty,
అయ్య బాబు, మళ్ళీ ఇదేంటి?
అది స్కాచ్, ఇది క్యాచ్.
వదులు బాబు, నేను వెళ్ళిపోతాను. వదులు బాబు, వదిలే బాబు.
ఆంటీ నేను సింగపూర్ ఎయిర్లైన్స్ లో అమెరికా తీసుకెళ్తాను ఆంటీ.
వద్దు బాబు, నేను సికింద్రాబాద్ ప్యాసింజర్ ఎక్కి అమలాపురం వెళ్ళిపోతాను.
నీ కుజదోషం పోగొడతాను ఆంటీ.
నాకే దోషం ఉన్నా పర్వాలేదు, నన్ను వదిలే బాబు.
Aunty come on aunty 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 aunty, what is this aunty?
సచ్చినాడని నన్ను ఎట్టుకున్నావు ఇట్రా. వదులు, వదలమంటుంటే వదలరా.
Just few minutes, few minutes.
పిశాచ నా మీద పడ్డావేంట్రా?
Aunty aunty aunty, I make you heroine.
వదులు,
నీతో సినిమా.
వదులు, నీ చిమ్మోడు.
Aunty come on come on, don't go aunty. Aunty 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 aunty, I make a movie with you.
వదులు, వదలమంటుంటే వదులు.
Aunty aunty aunty. Oh aunty, nice aunty, you are nice aunty.
గంగకి ఈ విషయం తెలిస్తే అదేమైపోతుందో. దేవుడా, నువ్వే కాపాడాలి. అర్జున పాల్గొన వయసు అంటేనే ఇరక్తి కలిగింది బాబోయ్. ఈ సచ్చినోడు ఏముండొస్తాడు నాడు సత్నాను.
హలో
అన్నయ్య, అన్నయ్య, ఆయ్ బాగున్నాను. నీకు ముఖ్య విషయం చెప్పాలి.
చెప్పు.
ఆ Savitramma గారు మనోడు లేడు, వాడు మొన్న రాత్రి నన్ను ఐస్ అడిగాడు.
ఇవ్వకపోయావా? చల్లగా ఉండేది.
అది కదన్నయ్య, ఇదిగో బాబు ఐస్ అంటే ముందు గోరట్టుకున్నాడు, ఆ తర్వాత లటుక్కుని చెయ్యట్టుకున్నాడు.
కుజదోషం కదా, దోషం పోగొట్టడానికి అయి ఉంటదిలే.
అదేంటన్నయ్యా నువ్వు కూడా అలా మాట్లాడతావు? అడు మంచోడు కాదు, రాక్షసుడు.
నిజమా?
ఆ నిజం. అడు
Aunty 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 aunty, phone phone aunty. మీ అన్నయ్య ఫోన్ ఆంటీ.
గొంతు బావలేదులే, ఏకంగా ఊరొచ్చి మాట్లాడతాను చెప్పు. హాయ్.
హిందీలో మాట్లాడండి.
హిందీ నాకు వచ్చి రాలేదు, మర్చిపోయాను. Hi.
Aunty I love you.
కళ్ళు పేలిపోతాయి సచ్చినోడా.
ఇదిగో సాగరబ్బాయి, ఆగు, నీకోసమే వస్తున్నాను. పెళ్లి గిళ్ళి కాలేదు, నిశ్చితార్థమే జరిగింది. ఏదో అయినోళ్ళం కాబట్టి అమ్మాయిని తీసుకొచ్చాం. ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం? త్వరగా మా ఊరు పంపించండి, పెద్దోళ్ళతో మాట్లాడుకునే విషయాలు చాలా ఉన్నాయి.
క్లబ్లో జరిగిన దాని గురించే కదా. చింటూ మీరు అనుకుంటున్నంత చెడ్డవాడు కాదు, భయపడకండి. గంగ ఇంట్లో మహారాణిలా బతుకుతుంది, నాది పూచి.
అది ఇదిగో నేను చెప్పేది, నీలాగా బాధ్యత అయినోడు దాని భర్త అయితే బాధే లేదు. మట్టి కోట్లకి మహారాణి కాకపోయినా మనసు కోటల్లోకి ఇల్లాలయ్యేది. అంత చేతులు దాటిపోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. దేవుడా, కన్నోళ్ళు మేము అన్యాయం చేసినా కాసి రక్షించేవాడివి నువ్వు, దాన్ని అన్యాయం చేయకయ్యా.
इंदिरा मैडम जो कहा वो सच्ची बात है। ए नानक, तुम गंगा को रॉन्ग कनेक्शन दिया है, లేకపోతే బంగారు బొమ్మకి అమెరికా కొంగకి కనెక్షన్ ఏమిటి? वो ऊपर नानक नीचे बोलक बोल रहा है। गंगा सागर अच्छा जोड़ी है, दोनों मिलके नाचना है, दोनों मिलके गाना गाना है।